అన్నిటికన్నా సృష్టిలో తీయనైన పదం అమ్మ. అమ్మ ప్రభావం నా మీద చాలా ఉంది. దాని తర్వాత అయినా సోదరుల ప్రభావం కావచ్చు, ఇంకెవరిదైనా కావచ్చు. అయినప్పటికీ కూడా ముందు ముందుగా మన మీద ఎక్కువ గాఢమైన ప్రభావం చూపించేది అమ్మ. నేనే కాదు, అందరికీ కూడా అమ్మ చాలా ముఖ్యమైన వ్యక్తి, ఆత్మ బంధువు, చిన్ననాటి నుంచి సహోదరురాలు, అన్ని రకాలుగాను అమ్మ యొక్క పాత్ర మనిషి జీవితంలో చాలా ప్రముఖమైనది అన్నమాట. నా కళారంగం పరంగా చూస్తే మా అమ్మ నన్ను చాలా ప్రోత్సహిస్తుంది అన్నమాట. ఇప్పటికీ కూడా నన్ను బాగా ప్రోత్సహిస్తుంది. నేను ఈ ప్రోగ్రామ్స్ అన్ని బయటకు వెళ్ళినప్పుడు రాత్రి ఎంత ఆలస్యంగా ఇంటికి వచ్చినా కూడా అదే చిరునవ్వుతో, చదరని చిరునవ్వుతో మా అమ్మ లోపలికి వచ్చి అడిగే మొట్టమొదటి ప్రశ్న, తిన్నావా నాయన అని అడుగుతుందన్నమాట. ఆ ఒక్క మాట మనకి ఎంత బలాన్ని ఇస్తుందంటే మరొక 1000 కార్యక్రమాలు చేయడానికి ఆ ఒక్క మాట ఒక పునాది అవుతుందన్నమాట మనకి. అలాగే ఒక చిన్న సంఘటన కూడా చెప్తాను. ఈ మిమిక్రీ కార్యక్రమం చేసేటప్పుడు నేను విదేశాలు కూడా పర్యటించి మనకి తెలుగువారి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఒకసారి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు చాలా హడావుడిగా ఇంక ఇంట్లో మా అమ్మతో మాట్లాడే అవకాశం కూడా, అంటే ఒకటి రెండు వాక్యాల నుంచి మాట్లాడే అవకాశం కూడా లేదనమాట. బ్యాగ్ సర్దేసుకుని తొందరగా వెళ్ళిపోయాను. అయితే ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయాక ఫోన్ చేశాను అనమాట. అమ్మ ఇలా మీకు చేరుకున్నాను, ఇప్పుడే మా కార్యక్రమం మొదలవబోతుంది అని నాకు ఆతృత అనమాట. ఇంకా అవన్నీ చెప్పాలి ఉద్దేశంతో ఆ ఫోన్ చేస్తుంటే అసలు నా మాట ఇవన్నీ లేవు. నేను ఫోన్ చేసిన వెంటనే ఎలా తిన్నావా, అక్కడ వసతి బాగుందా అని అడిగింది మా అమ్మ. ఫస్ట్ పాట అదే విదేశాల నుంచి మాట్లాడుతున్న మాట అనమాట. అయితే ఇవన్నీ కూడా చాలా స్ఫూర్తినిస్తూ ఉంటాయి అలా నా చదువు మీద కానీ. ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కసారి వ్యక్తిగతంగా మనం డిప్రెషన్లో వెళ్తూ ఉంటాం, ఏదో బయట ఒత్తిడి వల్ల కావచ్చు, వేరే సందర్భాలు ఏదైనా కావచ్చు. ఆ సందర్భంలో మా అమ్మే నాకు దగ్గరుండి అందరూ అలా కాదు, ఇలా ఒక దారి అంటూ ఉంటుంది, ఆ దారిని మనం పెద్ద చేసుకుంటూ ఉండాలి అని నాకు ఒక స్ఫూర్తిని ఇవ్వడం, ఒక ధైర్యాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా మా అమ్మ వాళ్ళే అన్నమాట.
అలాగే బయట ఈ టెలివిజన్ సీరియల్స్ అవి నటించేటప్పుడు ఇలా పలానా సీరియల్లో నేను చేశానమ్మా అని రాగానే వచ్చి చెప్పాక అది చూస్తూ చాలా సంతోషపడిపోతుంది అనమాట. ఇంకా నాకు ఈ కార్యక్రమాల పరంపరలో ఆర్టిస్ట్గా కానివ్వండి, నా ఉద్యోగ పరంగా కానివ్వండి, ఏదైనా ఒత్తిడి ఎక్కువైనప్పుడు కానీ, లేదంటే మరో ప్రభావం వల్ల కానివ్వండి, ఏదైనా ఒక చిన్నపాటి ఇబ్బంది కలిగింది అనుకోండి, అంటే ఏదైనా అనారోగ్యం కలిగితే ఇంకా మొత్తం నా బాధంతా కూడా తనే పడి జాగ్రత్తలు చెప్పి నువ్వు ఎక్కువగా బయట తిరగకు, అది తినాలి, ఇది తినాలి అని ప్రతి చిన్న విషయాన్ని కూడా పరిగణనలో తీసుకుని చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది మా అమ్మ.